క్రీస్తునందు ప్రియులారా, సూచక్రియలు అనే మాట ఈ మధ్య మనం బాగా వింటున్నాం. అనేక మంది దయ్యాలను ఎలగొడుతూ రోగాలను బాగు చేస్తున్నామని చెబుతూ అక్కడ ఏ విధమైనటువంటి సూచక్రియ కనబడలేందుకు ఎంతో మంది మీరు ఏం జరగట్లేదు ఇక్కడ అని చెప్పి ఆ సూచక్రియలు చేసే వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. దాని గురించి ఎంతో మంది కామెంట్లు చేస్తూ ఎంతో మంది ఎన్నో విధాలుగా స్వస్థత ప్రార్థన గురించి ఏదో జరుగుద్ది, జరుగుతుంది, జరగకపోయినా జరుగుతుంది అని చెప్పుకుంటూ ఎంతో మంది ఎంతో చేసేవాళ్ళు చేస్తున్నారు. అలాగే దాని గురించి విమర్శించే వాళ్ళు విమర్శిస్తున్నారు. ఇదంతా కూడా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు అసలు సూచక్రియలు ఏం చేశాడు, అసలైన సూచక్రియ అసలు ఏదన్నాడు ఫైనల్ గా యేసు ప్రభువారు కూడా చేశారు. మనందరూ తెలుసు, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 4 సువార్తలు మనం చదివినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు. ఇంకా ఎంతో మందిని బ్రతికించాడు, సచ్చినాలను బ్రతికించాడు, కుష్ఠరోగాలను శుద్ధి చేశాడు, నీళ్ల మీద నడిచాడు, నీళ్ళని ద్రాక్షారసంగా మార్చాడు. ఇంకా ఇవన్నీ చేసి చేసి చేసిన ఇంకా సద్దూకయ్యులు, పరిసయ్యులు, మత పెద్దలు అనేక మంది అనేక విధాలుగా యేసు ప్రభుని ఇంకా ఇంకేం చేస్తావు, ఇంకా సూచక్రియలు ఏం చూపించు చూపించు, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి అని అంటున్నప్పుడు యేసు ప్రభు వారు నేను సూచక్రియలు నేను ఇంకా చేయను. అసలైన సూచక్రియ ఏమిటంటే నేను చనిపోయి తిరిగి లేవటమే, అదే మీకు అనుగ్రహించబడే సూచక్రియ అని 3 భాగాలుగా 3 విధాలుగా చెప్పాడు. 3 విధానాల్లో ఆయన యొక్క అసలైన సూచక్రియ ఏమిటని వివరించాడు ఆయన. అది ఎలాగంటే దేవాలయంలోకి వెళ్తాడు యేసు ప్రభు. అక్కడ వ్యాపారం జరుగుతూ ఉంటే ఆ వ్యాపారం చేసే వాళ్ళంటే బల్లా పీటలన్నీ కూడా పగలగొట్టేసి అన్నిటిని మరి అక్కడ పశువుల్ని కొరడాలతో కొట్టేసి వెడగొట్టేసి అప్పుడు ఏమన్నాడంటే, ఈ దేవాలయాన్ని పడగొట్టండి, 3 దినాల్లో నేను లేపుతా అన్నాడు. 46 సంవత్సరాలు మా పితరులు ఈ దేవాలయాన్ని కట్టారు, 3 రోజులు ఎలా లేపుతావు నీవు అని చెప్పి యేసు ప్రభు మాటలకు ఆటంక అభ్యంతర పడ్డారు అక్కడ ఉన్న వాళ్ళంతా. అయితే ఆయన శరీరమును గురించి చెప్తున్నాడు అన్న సంగతి వాళ్ళకి అర్థం కాల. ఈ విషయాన్ని మనం యోహాను సువార్త 2:17, 21 వరకు మనం చూసినట్లయితే ఈ మాటలన్నీ మనకు అక్కడ చూస్తాం. యేసు క్రీస్తు వారు మనందరి పాపమును ప్రాయశ్చిత్తం కొరకై ఆయన చనిపోయి తిరిగి లేవటం. మరి సూచక్రియలు ఎందుకు చేశాడంటే, ఆయన దేవుడు అని, సృష్టికర్తని, ఈ ప్రకృతి మీద మనిషి మీద ఆయనకి పూర్తి సర్వాధికారం ఉంది అని రుజువు చేయటానికి, సర్వశక్తిమంతుడిని ప్రూవ్ చేయటానికి, నమ్మకం కలిగించడానికి యేసు ప్రభువారు చేశారు. కానీ ఈ వీటితోనే ఇదే నా యొక్క విధానం అని యేసు ప్రభువారు ఆ సూచక్రియ చేసుకుంటా పోలే. ఆయన అసలైన సూచక్రియ ఏమిటో వివరించాడు. దేవాలయాన్ని పడగొట్టండి, 3 దినాల్లో లేపుతా అన్నాడు. అది వాళ్ళకి అర్థం కాల. అంటే యేసు ప్రభువారు 3 దినాల్లో లేవటం అంటే ఆయన చనిపోయి తిరిగి 3వ దినం లేవటం అనేది వారికి ఒక గూఢార్థంగా చెప్పినట్టుగా మనం చూస్తాం. రెండవదిగా ఆయన ఏం చెప్పాడంటే, సూచక్రియ చేయమని మళ్ళా విసిగిస్తుంటే ఎంతో మంది మళ్ళా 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 అడుగుతున్నారు. ప్రతి ఒక్కడు అడుగుతున్నాడు. ఇప్పుడు ఎలా అయినా సభల్లో ఎక్కడైనా కూటాల్లో మీటింగులు పెట్టినప్పుడు ఎక్కడన్నా సూచక్రియ ఏదన్నా పొరపాటున ఎక్కడ జరిగింది అనుకోండి, ఇదిగో మళ్ళీ ఇది కూడా చేయండి, ఇంకేం చేస్తారు ఇంకేం చేస్తారని ఇటు క్రైస్తవులు అడుగుతారు, క్రైస్తవేతరులు కూడా అడుగుతున్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువును కూడా సూచక్రియలు చేస్తున్నాడు. చేసే కదా ఇంకా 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 ఏం చేస్తావు, ఇంకా ఏం చేస్తావు, ఇంకా చెయ్యి, ఇంకేం కొత్త చేస్తావు, ఆకాశంలో ఏదైనా సూచక్రియ కనపరచు, ఇట్లా రకరకాలుగా శోధించి వేధించి అప్పుడు యేసు ప్రభువారు విసుగుపోయి, నేను మీకు సూచక్రియలకు ఏమి కనపరచను, అసలైన సూచక్రియ చెప్తున్నా వినండి అని చెప్పాడు. అదే ఆయన దేవాలయాన్ని పోల్చి చెప్పాడు. ఈ దేవాలయాన్ని పడగొట్టండి, 3 దినాల్లో లేపుతా అంటే అసలు సిసలైన దేవాలయమైన నేను, నన్ను మీరు ఎలాగో నన్ను చంపుతారు, నేను 3వ దినం లేపుతా, నేను లేస్తా, మీరు నన్ను ఎలాగో చంపుతారు అని యేసు ప్రభువారు అక్కడ చెప్పాడు. రెండవ సూచన ఏమన్నాడంటే ఆయన యోనాను గురించి చెప్పాడు. యోనా మత్తయి సువార్త 12:39 నుండి చూస్తే రెండవ గూఢార్థం ఏం చెప్పాడంటే, యోనా ఏ విధంగా 3 పగలు రాత్రులు ఏ విధంగా ఆ యొక్క తిమింగలం కడుపులో ఉండి ఇలా బయటకు వచ్చాడో, అలాగే మనుష్య కుమారుడు కూడా అలాగే చేస్తాడని యేసు ప్రభువు చెప్పాడు. ఇక మూడవదిగా ఏం చెప్పాడంటే ఆయన యోహాను సువార్తలో, నా శరీరమే జీవాహారం, నా శరీరమే జీవాహారం, నిజమైన ఆహారం నేనే, నన్ను తినేవాడు ఎన్నటికి సావడు, ఎన్నటికీ కూడా మరణించడు, నా శరీరమే నిజమైన ఆహారం, జీవాహారం నేనే అని యేసు ప్రభు చెప్పాడు. ఇదేంది, ఈ శరీరం మనం ఎలా తింటాము, మనమేమన్నా మృగాలమా అని అక్కడ కూడా వాళ్ళకి అర్థం కాల. ఇందుకే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇక్కడ అసలైన సూచక్రియ అంటే అర్థమైంది ఏమిటి? యేసు ప్రభువారు చెప్పిందే నేను మీకు చెప్తున్నా. అదేంటంటే, అసలైన సూచక్రియ ఏమిటంటే, యేసు క్రీస్తు ప్రభువారు మనుషులందరి పాపముల నిమిత్తమై చనిపోయి తిరిగి మూడవ దినాన్న లేచాడు. అందుకే అపోస్తులు అందరూ పదే పది సార్లు మేము పునరుత్థానుడైన యేసు క్రీస్తుని మేము ప్రకటిస్తున్నాం, యేసు క్రీస్తుని ప్రకటిస్తున్నాం అని మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 18 వచనం, 22, 23 వచనం కూడా చూస్తే, సిలువను గూర్చిన వార్త నశించే వారికి వెర్రితనము కానీ రక్షించబడుతున్న దేవుని శక్తి అయి ఉన్నదని చెప్తూ, యూదులేమో సూచక్రియలు చేయమంటారు, గ్రీసు దేశస్తులేమో జ్ఞానము ఎదుగుతున్నారు. అయితే ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి సేవకులారా, క్రైస్తవులందరూ గుర్తుపెట్టుకోండి. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాం. సిలువ వేయబడిన అనగా అర్థం ఏంటండి? ఈ దినాల్లో అసలైన సిసలైన సూచక్రియ ఏమిటంటే, యేసు క్రీస్తు ప్రభువారి యొక్క జనన మరణ పునరుత్థానాలను గురించి బలముగా ప్రకటించి అనేక మందిని యేసే నిజ దేవుడని, పాపుల రక్షకుడని, రోగుల వైద్యుడని, నిత్య జీవానికి ఆయనే మార్గం, పరలోకానికి బాట ఆయనే, యేసు క్రీస్తును నమ్ముకుంటే పాప క్షమాపణ జరుగుతుంది, అలాగే నిత్య జీవం అనగా దేవుని రాజ్య ప్రవేశం ఉంటుంది అని దేవుని సువార్తను ప్రకటించటమే అసలైన సూచక. ఆ సువార్త ప్రకటనని ఎవరైతే హృదయాలు మార్పు చెందుతాయో, పాపక్షమాపణ పొందుకుంటారో, మూర్ఖులకు ఈతల వారికి వేరే రక్షించబడతారో, అలాగే సంఘ సావాసంలో, బోధలో, ప్రార్థనలో రొట్టె విరిచి ఎడతెక్కకుండా ఎవరైతే అలా మార్చబడతారో అదే అసలు సిసలైన సూచక్రియ. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది అందుకొరకే తప్ప ఏదో ఇక ఇట్లా ఎప్పుడు కూడా ఇక ఇట్లాగే రోగులు బాగు చేస్తా, దయ్యాలను వెళ్ళగొడతా, అవి వెళ్ళిపోతాయి, దయ్యాలు అటంతట పోతాయి. దేవుని వాక్కు ఎక్కడైతే ఉంటుందో, దేవుని మాటలు ఎక్కడైతే ఉంటే అక్కడ దయ్యాలు చోట్లేదు. అలాగే స్వస్థతల కాడకు వస్తారా, స్వస్థతల విషయం అంటారా, అది విశ్వాసం బట్టి ఆ స్వస్థత తప్పకుండా కలుగుతుంది. కలగాలని దేవుని చిత్తం అంటే కలుగుద్ది, అంతే తప్ప సేవకుడు వద్దన్నా, బోధించే బోధకుడు వద్దన్నా కాదన్నా, వాక్యం వినేవారు విశ్వాసంతో వాక్యం విన్నప్పుడు వారు విశ్వాసాన్ని బట్టి స్వస్థతలు కలుగుతాయని బైబిల్ చెబుతుంది. కానీ ఇదిగో నా మందిరికి రండి, మా మీటింగ్లకు రండి, నా దగ్గర రండి, నా దగ్గర ఏదో ఉంది తంత్ర మంత్ర ఏముంది, ఏమి లేదు, ఏమున్నది బూడిద. కనుక అలాంటి వారి బోధలు ఎవరు వినమాకండి. ఆ బోధలు చేసే పాస్టర్లు మానుకోండి.
ఎందుకనగా అసలైన సూచక్రియ ఏమిటంటే, ఈ మూడు విధాలైనటువంటి గూఢార్థంగా యేసు ప్రభు చెప్పిన మాట ఏంటి? యోనాను గూర్చినటువంటి సూచక్రియే మనుష్య కుమారుడు ద్వారా మీరు చూస్తారు. దేవాలయమును గుర్చిన సూచక్రియ అంటే దేవాలయాన్ని పడగొట్టి 3 రోజులు ఎవరు లేపడు అంటే అది నేనే దేవాలయం, అసలైన దేవాలయం, శృంగార దేవాలయం కాదు. ఇవన్నీ తర్వాత, ఇవన్నీ మీరు అందరూ కూడా కూడుకుని నన్ను ఆరాధించడానికి వర్షం, ఎండ, ఈ వాతావరణ పరిస్థితులను దాటుకుని అందరూ ఒక చోట కూడుకుని నన్ను ఆరాధించడానికే తప్ప ఈ కాదు అసలు దేవాలయం. నేనే దేవాలయం కంటే గొప్పవాడును నేను అని యేసు ప్రభువు చెప్పింది. అందుకే చాలా మంది దేవాలయాలు, ఏ దేవాలయాలు గొప్పతనం చూసి చర్చికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కొంతమంది ప్రార్థనలకి. అది తప్పు, పొరపాటు. అసలు సిసలైన దేవాలయం క్రీస్తే. ఆయన దేవాలయం కంటే గొప్పవాడు. ఈ లోక సంబంధమైన వేటిని చూసి మీరు దేవుని నమ్ముకుని దేవుని మందిరానికి వెళ్తున్నా మీరు చాలా పొరపాట్లో ఉన్నట్టే ఎవరైనా సరే. అసలైన సూచక్రియ ఏమిటి? యేసు మన పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచని నమ్ముకోవటమే, మార్పు చెందటమే, రక్షణ పొందటమే, బాప్తిసం పొందటమే. మునుపు చీకటైన మనము, మునుపు పాపులమైన మనము, శాపగ్రస్తులమైన మనము, దేవునికి దూరస్తులమైన మనము, దేవునికి శత్రువులుగా ఉన్న మనము యేసు క్రీస్తు వారి యొక్క ప్రేమ సువార్త విని ఆయన మన కొరకు వచ్చి ఈ భూమి మీదకి వచ్చి ఆయన మన కొరకు చేసినటువంటి శిలువ యాగాన్ని బట్టి పశ్చాత్తాప, మన కొరకే, నా కొరకే, ఎవరికి వాళ్ళే, నా కొరకే యేసు చనిపోయాడు, నా పాపముల కొరకే, నా దోషముల కొరకే చనిపోయాడు. గుండె బాదుకొని ప్రార్థన చేసుకుని పాప దోషములను ఒప్పుకొని బాప్తిసం పొంది యేసు ప్రభు బిడ్డగా జీవించడమే ఒక అద్భుతం. అదే ఒక సూచక్రియ, అదే ఒక అద్భుతం. నీ జీవితం హృదయంలో మార్పు రావటం సూచక్రియ, కానీ మనసు మారటమే సూచక్రియ. ఒకప్పుడు క్రీస్తుకు విరోధంగా ఉన్నాం, క్రీస్తుకు వేరుగా ఉన్నాం, ఇప్పుడు క్రీస్తులోకి రావటమే. అలాగే మనం ఎక్కడైనా పాస్టర్లు అయినండి, మీరు ఎక్కడ ప్రసంగాలు చేసినా, ఎక్కడ ఎలాంటి మీటింగ్లు కండక్ట్ చేసినా, బయట పబ్లిక్ మీటింగ్లు పెట్టినా, హాల్లో పెట్టినా, మందిరంలో పెట్టినా, కుటుంబంలో పెట్టినా, ఎక్కడైనా సరే యేసు క్రీస్తు వారి యొక్క శిలువ మరణ పునరుత్థానాలను గురించి వివరంగా అర్థమయ్యేలా చెప్పి ఒక వ్యక్తి హృదయంలో మార్పు తీసుకురావటమే అసలైన సూచక్రియ. అంతే తప్ప దయ్యాలు ఎల్లగొడతాం, దయ్యాలు నువ్వేంటి ఎల్లగొడతావు, ఎవరైనా ఎల్లగొడతారు. నేను తర్వాత చెప్తాను ఈ మెసేజ్, దయ్యముల్ని ఎవరు ఎల్లగొట్టగలరో నేను చెప్తాను. అసలు సూచక్రియలు ఎవరెవరి ద్వారా దేవుడు జరిగిస్తాడో కూడా నేను చెప్తాను. 7 భాగాలుగా చెప్తాను. ఈ సందేశాన్ని మీరు జాగ్రత్తగా అంటే ఉండండి. నేను ఎవరిని కూడా ఏ పాస్టర్ గారు పేరు విమర్శించడం కానీ మంచి అని కానీ చెడు కానీ చెప్పను. వాక్యం ఏం చెప్తుందో చెప్తే వినండి. వాక్యం కావాలనుకున్న వాళ్ళు వినండి.
అలా కాదు, ఆ మనిషి ఏం చెప్పాడు, ఈ మనిషి ఎవరు మనుషులు మాట కాదు కదా, దేవుడు మనుషులు సాక్ష్యం అంగీకరింపడని బైబిల్ చెప్తుంది కదా. కనుక ఆ మనుషులు ఈ మనుషులు చెప్పింది నిజం కాదు మనకి. బైబిల్ ఏం చెప్తుందో అది వాస్తవం. ఆకాశము భూమి గతించిన ఎన్నటికీ గతింపంది ఒకటి ఉంది. మన దేవుడు మన చేతిలో పెట్టాడు. రెండంచులు కలిగిన ఖడ్గం, దేవుని వాక్యం, సజీవమైన శక్తి కలిగిన వాక్యం. చేతిలో దేవుని యొక్క వాక్యం పెట్టుకుని ఎవడెవడో చెప్పింది, ఒకడు ఒకటి చెప్తాడు, ఇంకోటి ఇంకోటి చెప్తాడు. ఎవరి మాట శాశ్వతం? ఆ చెప్పేవాడికి తెలీదు, వినేవాడికి మనం అంతకంటే తెలియదు. ఎందుకు వినాలి, ఎందుకు చెడిపోవాలి? అసలైన సూచక్రియ ఏమిటో నేను చెప్పాను ఈ సందేశంలో. మీకు ఎవరికైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఫోన్ చేయండి, ఇంకా వివరంగా మీకు చెప్తా. సూచక్రియలు అసలు ఎందుకు చేశాడు యేసుప్రభువారు, సూచక్రియలు అసలు అడిగేది ఎవరు, ఇప్పటికి అప్పటికి అప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా ఎవరు అడుగుతారో, అసలు ఎవరి ద్వారా సూచక్రియలు జరుగుతాయో, అసలు సూచక్రియ అనేది ఎందుకు చేశారో, ఎన్ని వివరాలు ఇంకా వివరంగా చెప్తా మీకు. యేసు ప్రభు వారు చేశారు. ఎందుకు చేశారు? ఆయన మహిమను కనపరచడానికి. మీరు ఒక్క మాట గమనించండి, యోహాను సువార్త 2వ అధ్యాయంలో నీళ్లను ద్రాక్షారసంగా చేసిన తర్వాత అక్కడ ఏమన్నా చూసారా? యేసు తన మహిమను కనపరచెను. అంటే తన గొప్పతనాన్ని, దేవుడని రుజువు చేసటానికి ఆయన కొన్ని సూచక్రియలు చేసిన మాట నిజమే. ఇక ఆడితోని సరిపెట్టుకోండి, మనసు మార్చుకోవద్దు. ఇక ఎప్పుడు దెయ్యాలు పట్టినా రండి, ఎప్పుడు ఆకలేసినా 2 రొట్లు 5 రొట్లు బాగా ఆశీర్వదిస్తాను తినేసేయండి తిట్టంగా ఈ కాదు. అయ్యో ఆయన సర్వోన్నతుడు, మహోన్నతుడు, దేవుడని రుజువు అవటానికి అవి చేశాడు. కానీ అసలైన సూచక్రియ అవి కాదు అసలైన అవన్నీ ఇప్పుడు యేసు ప్రభు వారి ద్వారా స్వస్థత పొందిన వాళ్ళు, దయ్యాలు ఎలగొట్టడం, చచ్చి బతికిన వాళ్ళు ఎవరైనా యేసు ప్రభు శిలువ మరణం తర్వాత ఉన్నారా? అసలు ఎవరైనా ఉన్నారా? ఎవరో కొంతమంది ఉంటుంటారు, ఏళ్లతో లెక్కెట్టుకునే వాళ్ళు ఉన్నారు. చాలా మంది లేరు, అనేకులు లేరు. ఎందుకంటే పాత నిబంధన గ్రంథంలో మహాదేవుడు యావే ప్రభు యెహోవా అనేక సూచక్రియలు అద్భుతాలు చేసి ఎర్ర సముద్రం దాటి గొప్ప. కానీ అక్కడ బైబిల్ ఏం చెప్తున్నారు? వాళ్ళు దేవుని యందు విశ్వాసం ఉంచారండి, అన్ని అద్భుతాలు పొందారు. అసలు ఇవన్నీ పక్కన పెట్టడం ముందు అసలు యేసుక్రీస్తు ప్రభు వారు అసలైన సూచక్రియ ఏం చెప్పాడంటే, ఇదిగో దేవాలయమైన నన్ను పడగొట్టండి, లేక చంపేయండి, నేను మూడో దినాన్ని తిరిగి లేస్తా. నినివే వెళుతున్నాడు ఆ యొక్క యోనా ఏ విధంగా 3 పగలు రాత్రులు అది తిమింగలంలో ఉండి బయటకు వచ్చాడు, నేను కూడా అంతే 3 పగలు రాత్రులు మీ కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేస్తా. అలాగే నా శరీరమును తినండి, నేనే జీవాహారం అని ఆయన వివరించి చెప్పాడు. ఎందుకనగా ఆయన మరణమును జ్ఞాపం చేసుకోవటకే దాన్ని చేయమని వివరించడం ఇవి చెప్పాడు. అప్ప అసలు సూచక్రియ అంటే ఈ మూడు విధానాలు కూడా ఒకటే అర్థం. ఏంటంటే యేసు ప్రభువారు చనిపోయి తిరిగి లేచాడు. అదే ఎందుకు చనిపోయాడు, ఎవరి కొరకు చనిపోయాడు? అయితే ఆ యేసు క్రీస్తు వారి యొక్క జనన మరణ పునరుత్థానం తలుచుకుని మనం ఏం చేయాలి? రక్షణ పొందాలి, మార్పు చెందాలి. యేసే దేవుడని ఒప్పుకోవాలి, ఆయనే పరలోకానికి మార్గము. ఇదే అద్భుతమైన సూచక్రియ. అలాంటి మార్పు ఈ సందేశం వింటున్న బిడ్డలారా మీకు ఉంది అని ఇంకా ఎవరికైనా లేదా? యేసే దేవుడని నమ్మలేదు ఇంకా, ఆయనే లోకరక్షకుడని, పాపుల రక్షకుడని, ఆయనే నిత్య జీవం అనగా పరలోకన మార్గం ఆయనే. ఆయన నమ్ముకోకపోతే, ఆయనను విశ్వసించకపోతే నరకమే, అగ్నిగుండమే. కనుక ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేయకుండా నేడే యేసు క్రీస్తు ప్రభుని స్వీకరించి దేవునిగా అంగీకరించి రక్షకుడిగా అంగీకరించి, ఎందుకనగా ఆయనే నీ కొరకు చనిపోయాడు, ఎవరు చనిపోలా. ఆయన నీ పాప దోషం, మనందరి పాప దోషాల కొరకు రక్తాన్ని చిందించాడు. యేసు ప్రభు నమ్ముకోండి, యేసు నమ్ముకోండి, పాప క్షమాపణ పొందండి, పరలోక రాజ్య వారసులు కండి. అదే అసలు సూచనైన సూచిక. ఆ యేసు ప్రభు చేసిన సూచక్రియ ఏంటంటే అసలైన సూచిక, ఆయన మన కొరకు, నీ కొరకు, సందేశం బిడ్డలారా మీ అందరి కొరకు, మనందరి కొరకు యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడు. ఆయన నీ కొరకు నా కొరకు చనిపోడని మనం ఒప్పుకొని మన పాప దోషములన్నిటి నుండి క్షమాపణ పొందుకుని యేసు ప్రభు ఒక్కరే క్షమాభిక్ష పెట్టగలవాడు. ఎవరు మన పాపాలు క్షమించలేరు. భూమి పైన పాపములు క్షమించే అధికారం ఒక్క యేసు ప్రభు తప్ప ఎవరికి లేదు. కనుక యేసయ్య ద్వారా పాప క్షమాపణ పొందుకుని, పాప క్షమాపణ కలిగినప్పుడు అన్ని విషయాల్లో అన్ని జయమే, అంత సౌమ్య కలుగుతుంది. దయ్యాలు, రోగాలు, సమస్యలు ఇవన్నీ కూడా, ఇవన్నీ తర్వాత ఇవన్నీ కూడా దేవునికి సమస్తం సాధ్యమే. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యమే. ప్రార్థన వల్ల అంతా సాధ్యమే. అసలు ప్రార్థన చేయాలి కదా, నువ్వు నమ్మకం ఉండాలిగా, విశ్వాసం ఉంచాలిగా. యేసే దేవుడని, ఆయనే మనకు నా కొరకు చనిపోయాడు నువ్వు నమ్మాలిగా. ఆ నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా ఎక్కడెక్కడో ఏవో జరుగుతున్నాయి అద్భుతాలు. ఏం అద్భుతాలు? ఎవరు ఏం చేయలేరు. అదంతా బూటకం నాటకమే తప్ప ఏముండదో. అసలైన సూచక్రియ ఏమనగా నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచాడు. మళ్ళా తిరిగి ఆయన నమ్ముకున్న మనందరి కోసం త్వరగా రాబోతున్నాడు. ఆయన రాకకు ముందే, మన పోకడ ముందే, అనగా మన ఈ లోకము భూమి మీద లోకమును విడవక ముందే, ప్రాణం పోకముందే యేసు క్రీస్తే నిజ దేవుడు, ఆయన నీ పాపముల నుండి విడిపించి తన రాజ్య వారసులుగా పరలోక నిత్య జీవను చేర్చగల దేవుడిని నమ్మటమే దేవుడు నీ జీవితంలో చేసే అద్భుతమైన సూచక్రియ నమ్మి, అలాంటి సూచక్రియ దేవుని జీవితంలో చేయనట్లుగా హృదయం తెరు, నోరు తెరు, దేవుని అడుగు, ప్రార్థన చేసుకో, ఆయన నమ్ముకో. నేడే నీ ఇంటికి నీకు నీ ఇంటికి రక్షణ, రక్షణ ప్రభైన యేసు నందు విశ్వాసం ఉంచు. అప్పుడు నీవు నీ ఇంటి వారు కూడా రక్షించబడతారు. దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. ఈ MESSIAH SWARAM దైవ సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అందరికి షేర్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రార్థన అవసరం ఏమున్నా సరే నాకు ఫోన్ చేయండి. నా నెంబరు మీకు నోట్ చేసుకోండి. May God bless you all. Praise Lord.